మన పవర్ స్టార్ Pawan kalyan ఇంకా డైరెక్టర్ క్రిష్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా hari hara veeramallu. ఫైనల్ గా hari hara veeramallu సినిమా రివ్యూ అయితే వచ్చేసింది. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర hari hara veeramallu సినిమాకి ఏ మాత్రం హైప్ లేదు అనుకున్నారు. కానీ సినిమా రిలీజ్ అయ్యే టైంకి బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే హైప్ తో భారీ అంచనాలతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో hari hara veeramallu సినిమా అయితే రిలీజ్ అయింది. ఇంకా ఈ సినిమా రివ్యూ విషయానికి వస్తే సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంటర్వెల్ వరకు కూడా సినిమా మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్ తో పాటు మంచి యాక్షన్ సన్నివేశాలతో ఈ cinema first half block buster కి ఏమాత్రం తగ్గలేదనే చెప్పాలి. మన డైరెక్టర్ క్రిష్ సినిమా స్టార్ట్ అయిన వెంటనే ఈ సినిమా స్టోరీ మొత్తాన్ని రివీల్ చేసేశారు. ఢిల్లీలో ఔరంగజేబ్ దగ్గర ఉన్న కోహినూరు డైమండ్ ని మన వీరమల్లు ఎలా తీసుకొచ్చాడనేది ఈ hari hara Veeramallu cinema story. Cinema start అయిన దగ్గర నుంచి ఇంటర్వెల్ వరకు కూడా సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎక్కడా తగ్గలేదనే చెప్పాలి. ఒకవైపు స్టోరీ పరంగా, మరోవైపు సాంగ్స్ పరంగా, ఇంకా మన పవర్ స్టార్ టైమింగ్ కూడా ఫస్ట్ హాఫ్ లో అద్దిరిపోయిందనే చెప్పాలి. మంచి ఇంటర్వెల్ బ్లాక్ తర్వాత సినిమా సెకండ్ హాఫ్ లోకి అయితే ఎంటర్ అవుతుంది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక కోహినూర్ డైమండ్ అనే స్టోరీ లైన్ మొత్తం కూడా సెకండ్ హాఫ్ లో చాలా తక్కువ సీన్స్ లో అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ మొత్తం కూడా సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ తో ఈ సినిమా స్టోరీని డైవర్ట్ చేసి లాస్ట్ వరకు అయితే రన్ చేశారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో కొన్ని ఎంటర్టైన్మెంట్ సీన్స్ ఎపిసోడ్స్ అయితే సూపర్ గా వర్కౌట్ అయ్యాయని చెప్పాలి. Hari Hara Veeramallu cinema second half కూడా ఫ్యాన్స్ ని బాగానే ఆకట్టుకుంది. కానీ ప్రెడిక్టబుల్ క్లైమాక్స్ తోనే ఈ సినిమా ఎండ్ అవుతుంది. ఇంకా ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే మన పవర్ స్టార్ Pawan kalyan వీరా పాత్రలో ఆయన స్టైల్లో అద్భుతంగా నటించారు. ఇంకా nidhi Agarwal సినిమాకి మెయిన్ హైలైట్ అయింది. hari hara veeramallu సినిమాకి మరో హైలైట్ ఏదైనా ఉంది అంటే ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు ఈ సినిమాలోని పాటలు, ఇంకా ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ సీన్స్ అయితే పర్వాలేదనిపించే విధంగా ఉన్నాయి. hari hara veeramallu సినిమాపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ మూవీస్ ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.